<laughs>
<laughs> అయ్యో!
అన్న తమ్ముడు అనాలా అన్న అన్న అనకపోతే అయ్యా.
మరేమనాలి?
<laughs>
అంటే బావుంటది గదా! జానీ అన్నా.
పని ఏం లేదా స్వప్నకి?
పనేం లేదు స్వప్నకి.
ఏం లేదు. మాకేం పని లేక లైవ్ పెట్టుకున్నావు.
పనుందిరా. కాకపోతే అక్కకి లైవ్ నోటిఫికేషన్ వచ్చింది. చూసుకున్నా. ఓపెన్ చేస్తే టుగెదర్ ఉంది. సరే ఒక పది నిమిషాలు ఉందామని వచ్చిన.
నవత సిస్టర్ ఇండియా మొత్తానికి అన్నం చేసినవులే పో అంట.
ఏం కాదులే అన్నయ్య. ఏమైతది చెప్పు. చెల్లెళ్ళు ఎక్కువైతే రాఖీ పండక్కి ఖర్చు ఎక్కువైద్ది అనుకుంటున్నావా ఏంది?
అదే ఫీల్ అవుతున్నాడు అన్న.
చెల్లెళ్ళు ఎక్కువైతే రాఖీ పండక్కి ఎక్కడ ఖర్చు అయితదో అని భయపడుతున్నట్టురు కదా! మాకు ఖర్చు ఏమొద్దులే అన్నయ్య. కట్టించుకుంటే చాలు. మాకేం పెట్టకపోయినా పర్లేదు కదక్క.
రాఖీ కట్టించుకొని చల్లగుంటే చాలు, మాకు మనీ పెట్టాల్సిన అవసరం ఏం లేదు.
అంతే మళ్ళా.
మనీ కాదు, శారీస్ అవన్నీ ఏమొద్దు, మాకే ఫుల్ ఉన్నాయి బీరువాల నిండా, కట్టనే కట్టట్లేదు, డ్రెస్ వేసుకుంటున్నా.
Need fifty likes other wish both of you extension లైవా? ఫిఫ్టీ లైక్స్ మా మొగాళ్ళకి వస్తాయా వినయ్? ఆ! ఏడ చెప్తాన్నావు నువ్వు?
కానీ ఒక్కరోజు శ్రీతమ్ముడు వచ్చిన రోజు వచ్చినాయి, వాడు ఫుల్ ఖుషి, అక్కో నీకు ఫుల్ లైక్స్ వచ్చినాయి అక్క అని. ఐదు వందలు వెయ్యితో పోతుంది రాఖీకి, అది కాదు నా భయం.
ఫైవ్ హండ్రెడ్
కట్నాలు ఇస్తే ఆడబిడ్డ కట్నం, పెళ్లి చేసుకుంటే ఆడబిడ్డ కట్నం ఏడ అడుగుతారా అని భయపడుతున్నాడు అన్న.
మరి ఇంకేం? ఏ ఏంటి అన్నయ్య, ఆడబిడ్డ కట్నాలు ఇచ్చేదాన్ని చేసుకుందువు.
లైక్ డన్ నవతక్క, thank you thank you రా వినయ్. ఆడపడుచు కట్నం అగ్గో చూసినావా, నేను కరెక్ట్ గెట్ చేసిన.
ఆ! ఆడపడుచు కట్నం ఏముంది చెప్పు. మనిషికో పదివేలు ఇచ్చినామంటే చాలు. ఎక్కువ ఏమొద్దు మాకు.
ఎంత?
పదివేలు.
మనిషి పదివేలు అయినా ఇండియా మొత్తం అంటే అగో లే, అందుకే అగో పదివేలు కూడా ఎందుకు అడుగుతున్నావు అన్నయ్య, నాకేమొద్దు, నేనేం అడగా.
అడగాలి గదా! అడగడం మా హక్కు. ఇయ్యడం మీ ధర్మం. అంతే గదా!
అంటే అన్నయ్య మనసు మంచి మనసుతోటి పదివేలు కాదు ఏది ఇచ్చినా తీసుకుంటాం అంతే.
అడగడం మా హక్కు అంతే. ఆ! కాకపోతే అడగడం అయితే మా హక్కు.
స్వప్నతో పచ్చి కచ్చి అంట, నీతోటి కచ్చి అంట పదివేలు అడిగినావుగా.
కచ్చియా? అయ్యయ్యో! అన్నయ్య ఇప్పుడే కలిసినావు. అప్పుడే ఖర్చు చెప్తే ఎట్లా చెప్పిగా? నవ్వుతా నీ ఛానెల్‌లో.
ఏమొద్దులే అన్న, ఏం కట్నం ఏం అడగం కానీ కచ్చి చేయకన్నా.
ఆ! వచ్చిందే ఇప్పుడు. అప్పుడే ఖర్చు చేస్తే ఎట్లా చెప్పు? వామ్మో! పెద్ద ప్లానే అన్నో. నవ్వుతూ ఒక్కరికే
నవత ఒక్కతే నా చెల్లి.
కాదా? అంటే మేము కాదా? వామ్మో! వామ్మో! నేను పోతున్నా ఇంగ.
అన్న తను కూడా మన చెల్లెలు అన్న, ఇప్పించింది ఏం లేక.
ఏడ్చిందనుకో ఫోన్ ఖరాబ్ అయిద్ది. అవసరమా అన్న చెప్పు? ఫోన్ నిండా నీళ్ళయితాయి ఇప్పుడు ఏడిస్తే. ఫోన్ ఖరాబ్ అయితది. కొత్త ఫోన్ కొనుక్కోవాలి. నీ ఇష్టం ఇగ.
నవత గ్రీన్ తీసుకుంటా, తీసుకో. ఎవరు నాకు ఇంకా ఛానల్ మోనే కాలే నువ్వు గ్రీన్ డ్రెస్ చేసుకోవడానికి.
వచ్చినోళ్ళకి తీసుకొని కాదే, వచ్చినోళ్ళకి తీసుకొని చేతకావట్లేదు కానీ రానోళ్ళకి తీసుకుంటా అంటుండు చూసినావా?
కాదు పో అంట.
పోతు.
పోతున్నా.
ఏడుస్తుందన్న, ఫోన్ ఖరాబ్ అయిందంట, మళ్ళీ మనకే బొక్క.
ఆ! మళ్ళ బొక్క నీకే, నాకేంది? రాగానే ఏడిపిస్తున్నావు కదన్నా.
ఫోన్ ఖరాబ్ అయితే బావ మళ్ళా చెల్లెని కొడితే మళ్ళా మనమే బాధపడాలి.
అంతేగా. కొత్త ఫోన్ కూడా కొనియాలే.
అమ్మో! బావ ఈమెను కొట్టే రకం కాదన్న, ఇదే బావను కొట్టే రకము.
వామ్మో! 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 ఓ అన్న, నన్ను చూస్తే గట్లున్నానా చెప్పు? అమాయకానికి ఏమంటారు?
ఆ!
బ్రాండ్ అంబాసిడర్ నేను.
అమ్మా!
అమాయకానికి బ్రాండ్ అంబాసిడర్ నేను తెలుసా?
నువ్వు ఫస్ట్ ఇన్‌స్టాలో మెసేజ్ చెయ్యి. ఈత నేర్చుకుంటా కన్నీళ్ళలో అంటున్నాడు అన్న.
అయినా కూడా చెల్లె అనైతే ఒప్పుకోవే, ఈత నేర్చుకుంటా అంటున్నావు గానీ, ఇంత అమాయకపు చెల్లెని పట్టుకొని.
నువ్వు మరి ఆడబిడ్డ కట్నం అడగకపోతే చెల్లని ఒప్పుకుంటాడు అన్న.
అట్టెట్టా? అమ్మా తగ్గేదేలే. ఆడబిడ్డ కట్నం ఆడబిడ్డదే. అమ్మా అదెట్ట వదిలేస్తా?
జానీ అన్న, టీ తాగినావా అన్న? సెవెన్ మెంబర్స్ ఎవరో ఉన్నారు కానీ ఒక్కరు మెసేజ్ చేయట్లేరు.
ఎప్పుడు పెట్టినావు లైవు? ఎన్ని గంటలకు పెట్టినావక్క?
ఫార్టీ మినిట్స్ అవుతుంది పెట్టి.
అవునా?
పెట్టగానే కాల్ చేసిన పిచ్చిదానా, నీకే ఫస్ట్.
నేను ఒక రీల్ చేసుకుంటా బిజీగా ఉన్నా ఇయాల. నువ్వు నూట ఒక్క జిల్లాలకు
నో, జిల్లాలకు అన్నం చేసిండ్రు.
ఏం కాదు తీయన్నా.
ఏమో బిగ్ బాస్ నా లైవ్ కి వచ్చాడు. Hi Swapna, good evening. Hi Navatha. Hi big boss. Hi hi.
BB Hi. BB నాకోసమే వచ్చినావు కదా!
Thank you so much big boss నా లైవ్ కి వచ్చినందుకు ఫస్ట్ టైం. సరే వదినని చూస్తారా చూస్తున్నారా అంటే అది లేదు పోండి అబ్బా. చూసి పెడతాం అన్నయ్య, వదిన చూడడంలో అయితే నేను పక్కా ఉంటా. ఏ వదినంట చూడండి.
అగో చూస్తావట.
ఆ?
నాలాంటి అమాయకురాలు చూసి పెడతా తీయన్న.